శ్రీ రాఘవేంద్ర కాలనీలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు యాళ్ల సత్తిరెడ్డి అన్నారు. తనను కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని శ్రీ రాఘవేంద్ర కాలనీ సంక్షేమ సంఘం ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. అన్ని పదవులకు ఒక్కొక్క నామినేషన్ మాత్రమే రావడంతో ఎన్నికల అధికారిగా వ్యవహరించిన విద్యాసాగర్ అన్ని పదవులు ఏకగ్రీవమైనట్లు ప్రకటించారు. అధ్యక్షుడిగా యాళ్ల సత్తిరెడ్డి, ఉపాధ్యక్షుడిగా తాళ్లపల్లి శ్రీనివాస్, కార్యదర్శిగా నిమ్మల పిచ్చయ్య, సహాయ కార్యదర్శిగా కొత్తపల్లి శ్రీమన్నారాయణ, కోశాధికారిగా రేఖల కృష్ణయ్య, కార్యవర్గ సభ్యులుగా వరకాంతం రాజేష్ రెడ్డి, జైని కిరణ్ కుమార్, పత్తి భద్రయ్య, పేరం రామస్వామి, సోమవరపు రాములు, బండారు రామలింగములు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు యాళ్ల సత్తిరెడ్డి మాట్లాడుతూ శ్రీ రాఘవేంద్ర కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్ష పదవి నుండి తాను తప్పుకోవాలని భావించినప్పటికీ సభ్యుల కోరిక మేరకు మరోసారి బాధ్యతలు చేపట్టానని తెలిపారు. తాను గతంలో పనిచేసిన జిల్లా ప్రజా పరిషత్తో పాటు ఎల్ఐసిలో సైతం యూనియన్ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొన్నానని చెప్పారు. వయోభారంతో బాధ్యతల నుండి తప్పుకోవాలని భావించినప్పటికీ కాలనీవాసులు తనపై నమ్మకం ఉంచి తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని చెప్పారు. కాలనీవాసులు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరి సహకారంతో కాలనీలో డ్రైనేజీ, తాగునీటి సరఫరా సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ గౌరవ అధ్యక్షుడు అక్కినేపల్లి మీనయ్యతో పాటు పలువురు కాలనీవాసులు ఉన్నారు.
నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కాలనీ బాధ్యతలు గత పది పన్నెండు సంవత్సరాలుగా నిర్వహిస్తూ నేను తప్పుకోవడానికి చాలా ప్రయత్నం చేశాను. కానీ ఆ భగవంతుడు ఎందుకో నాకు పరీక్ష పెడుతూ ఉన్నాడు. డెవలప్మెంట్ ఆఫీసర్స్ అసోసియేషన్ సంఘానికి కూడా నాలుగు సంవత్సరాలు ఏకగ్రీవంగా ఎన్నుకోబడి సేవలు అందించడం జరిగింది. మరి వాస్తవంగా నా ఏజ్ రీత్యా రీత్యా ఇప్పుడు నాకు డెబ్బై నాలుగు సంవత్సరాలు. నా కాలనీ వాసులు నా నా యందు నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా శాయశక్తుల ఈ కాలనీ వాసులందరి సహకారంతో వారి సహకారం తీసుకొని ఈ కాలనీలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా డ్రైనేజ్ అండ్ వాటర్ సప్లై, ఈ రెండు రెండు మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవి నా శాయశక్తుల కృషి చేస్తానని తెలియజేస్తూ మరి ఒకసారి కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అన్నారు.
శ్రీ రాఘవేంద్ర కాలనీ సంక్షేమ సంఘం ఎన్నికలు సజావుగా ఏకగ్రీవంగా ఈరోజు పూర్తయినాయి. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం మనం కార్యవర్గం అక్కినపల్లి విద్యాసాగర్ గారిని, సబ్ రిజిస్టర్ గారిని రిటైర్డ్ వాళ్ళని ఎన్నికల అధికారిగా నియమించుకోవడం, వాళ్ళ సహకారంతో వాళ్ళు ఎన్నికల షెడ్యూల్ను ఏర్ మనకు ఇవ్వడం, అది కాలనీ అందరికీ కూడా ఉన్నటువంటి నూట ఐదు రెసిడెన్స్ ఏరియాల ప్లాట్లకు అందరికీ అందజేయడం, సిస్టమేటిక్గా వాళ్ళు పదహారు తారీఖు నుంచి నామినేషన్ స్వీకరించి తర్వాత విత్డ్రావల్ టైము, తర్వాత లాస్ట్కు ఈరోజు మొత్తం ఏకగ్రీవంగా వచ్చినటువంటి ఆ లిమిటెడ్ ఎన్నైతే పదవులు ఉన్నాయో అన్ని పదవులకు ఒకే ఒక్క నామినేషన్ రావడం మూలాన ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం అనేటువంటిది ఏకగ్రీవంగా జరిగింది. ఆలయ కమిటీ అంటే దీనికి ట్రస్ట్ కమిటీ కూడా ఉంది ఒకటి. ఆ ట్రస్ట్ కమిటీలో బోయినపల్లి రామ్ రాంబాబు గారిని ప్రెసిడెంట్గా, తర్వాత ఈ కాలనీకి సంక్షేమ సంఘాన్ని నన్ను గౌరవాధ్యక్షుడిగా తీసుకోవడం, మిగతా కార్యవర్గాన్ని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, మేము యాక్టివ్గా పాల్గొని అనేకమైనటువంటి బాధ్యతలు తీసుకొని కాలనీకి సంబంధించినటువంటి లెక్కలకు అన్నీ కూడా సాఫ్ట్వేర్ ద్వారా చేసుకుంటూ ఎటువంటి అవకతవకలు లేకుండా ట్రాన్స్పరెంట్గా దాన్ని చేయడం, ఈ వారం రోజులు ఏర్పాటు చేసుకుని ఈ రెండు కమిటీలు ఈ కాలనీ అభివృద్ధికి పాటుపడతాయనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ శుభాకాంక్షలు. ఈ నల్గొండ రాఘవేంద్ర కాలనీ వాసులు అందరూ కలిసి ఇప్పుడు సత్తిరెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నన్ను గుడి అధ్యక్షులుగా ఉంచినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ గుడికి నేను నా చేతనైనంత విధంగా నేను డెవలప్ చేస్తానని, అలాగే కాలనీ సంక్షేమ సంఘానికి కూడా చాలా నాకు సాధ్యమైనంత వరకు విద్య డెవలప్ చేస్తానని, అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను.
రాఘవేంద్ర కాలనీ సంక్షేమ సంఘం ఎన్నికలు నామినేషన్ పర్వంతో ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డాయి. ఈ ఎన్నికకు కాలనీవాసులు ప్రతి ఒక్కరూ సహకరించారు. చిన్న చిన్న సమస్యలు ఎదురైనా కానీ అధిగమించి ఈ ఒకరిని గుడి అధ్యక్షులుగా రాంబాబు గారిని, సత్తిరెడ్డి గారిని కాలనీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ కాలనీ మరియు టెంపుల్ కమిటీ ఇద్దరు కూడా సయోధ్యతో ముందుకు ముందుకు జరిగి ఇటు కాలనీ ఇటు గుడి రెండు కూడా ఇక ఒక రెండు రైలు పట్టాల మాదిరిగా రెండు ఒక ఒక ఉజ్జితో ఒక మంచి డెవలప్మెంట్తో కాలనీ ముందడుగు వేస్తుందని.